హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, రేపే సంక్రాంతి, 20 జన్మల అదృష్ట ఫలం. నాపై నమ్మకం నిజమైతే ఇది విను. 20 సంవత్సరాల నీ కళ అనేది పూర్తిగా తీరుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు అయితే మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకి పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంటుందో, విశ్వాసం ఉంటుందో అందరు కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇంకా తల్లి, ఈరోజు భోగి పండుగ. ఈ భోగి పండుగ రోజు నువ్వు భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి నేనే నిన్ను స్వయంగా ఆశీర్వదిస్తున్నాను. తల్లి, ఈ భోగి పండుగను నేను అందించిన సందేశాన్ని వింటూ సంతోషంగా జరుపుకో. అలాగే రేపు సంక్రాంతి రోజు నీ సంతోషం రెట్టింపు అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. మరి రేపే కదా తల్లి సంక్రాంతి, 20 జన్మల అదృష్ట ఫలం. నా మీద నువ్వు నమ్మకంతో నన్ను తాకావు కాబట్టి ఈ సందేశాన్ని నువ్వు వినబోతున్నావు. 20 సంవత్సరాల నీ కళ అనేది తీరబోతుంది బిడ్డ. ఇప్పుడు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో నీకు అర్థం కావటం లేదు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో తెలియజేయడం కోసం ఒక చిన్న కథని చెప్పబోతున్నారండి. ఈ కథను దయచేసి ఎవ్వరు కూడా స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. ఒక ఊరిలో ఒక మహారాజు మహారాణి ఉన్నారు. వారికి భోగ భాగ్యాలకు ఎటువంటి కరువు లేదు. గౌరవానికి కానీ, పరువు ప్రతిష్టలకు కానీ, డబ్బు ఆభరణాలకు కానీ, మర్యాదలకు కానీ ఎటువంటి దిగులు కూడా లేదు. ఆయన మహాశివభక్తుడు. ఆయనకు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి ఎన్నో రకాలైన అభిషేకాలు, అర్చనలు చేపిస్తూ ఉంటారు. ఈ రాజుగారికి ఇంత ఉన్నా కూడా తనకు తీరని లోటు ఏదైనా ఉంది అంటే గనక అది కేవలం వారికి సంతానం లేకపోవడం. సంతానం కోసం ఎన్నో రకాల పూజలు చేశారు, నోములు నోచారు, దేన్ని కూడా ఆయనకు ప్రతిఫలం అనేది కనిపించలేదు. అయితే ఒకరోజు సోమవారం వచ్చింది. సోమవారం రోజు శివుడి ఆలయానికి భార్యాభర్తలు ఇద్దరు, అంటే మహారాజు మహారాణి ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారనమాట.
వారు రాజమందిరంలో నుంచి బయటకు వచ్చి 2 అడుగులు వేసిన తర్వాత ఆ రాజమందిరం పక్కన ఒక చిన్న ఇంట్లో నుంచి ఒక మహిళ అప్పుడే బయటకి వచ్చి వీరిని చూసి తల వంచుకొని లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. ఇక రాజుగారు ఆ రాణి అది గమనిస్తారు. గమనించి ఈవిడేంటి ఇలా లోపలికి వెళ్ళిపోయింది, ఇది నాకు నచ్చలేదు అని చెప్పి మనసులో అనుకొని గుడికి వెళ్ళిపోయి గుళ్ళో పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని మళ్ళీ తిరిగి రాజమందిరానికి వచ్చిన తర్వాత తన కింద ఒక సేవకుని పిలిచి పక్కింట్లో ఒక మా లోపలికి వెళ్ళిపోయింది, ఎందుకు వెళ్ళిపోయిందో కారణమైతే నాకు తెలియదు, నువ్వెందుకు ఆమెను ప్రశ్నించినా కూడా ఏమీ చెప్పకుండా తను ఒక్కసారి నన్ను వచ్చి కలవమని చెప్పు అని చెప్పి ఆవిడని పిలుచుకురమ్మని చెప్పి సేవకుని పంపిస్తాడు మహారాజు. ఇక సేవకుడు వెళ్ళి, అమ్మ మహారాజు గారు నిన్ను రాజమందిరానికి రమ్మని చెప్పారు అని చెప్పి చెప్పగా, అయ్యో నేనేం తప్పు చేయలేదే, నన్ను ఎందుకు రమ్మన్నారు అని చెప్పి భయం భయంగా ఆవిడ వెళ్తుందనమాట. అప్పుడు మహారాజు ఆవిడని చూసి, నన్ను చూసి నా భార్యను చూసి నువ్వెందుకు లోపలికి వెళ్ళిపోయావు అని చెప్పి ప్రశ్నించగా ఆవిడేం చెప్తుందంటే, మహారాజా నాకు మీరు మరణశిక్ష విధించినా కూడా నాకేం భయం లేదు, నేను చెప్పాలి అనుకున్న నిజాన్నైతే మీ ముందు ధైర్యంగా నేను చెప్తాను. మీరు దీన్ని విన్న తర్వాత నన్ను ఏమీ తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఈ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ నుంచి ఇదే అనుకుంటున్నారు. మీరు ఎదురు వచ్చిన పొద్దున్నే లేచి మీ ముఖం చూడాలన్నా కూడా వారికి భయంగానే అనిపిస్తుంది. దానికి కారణం మీకు సంతానం లేకపోవటం. కనుక సంతానం లేని వారి ముఖం ఉదయాన్నే చూడడానికి ఎవరు ఇష్టపడరు. వారు ఎదురు వస్తే వెళ్ళే పనిని కూడా ఆపుకుంటారు. నేనేదో పని మీద బయటికి వెళ్ళిపోతుంటే మీరు నాకు ఎదురు వచ్చారు కనుక మీరు మంచిది కాదు అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళాను అని చెప్పి చెప్పగా ఆ మాట విన్న మహారాజుకు చాలా బాధ కలిగిపోతుందన్నమాట. బాధతో గుండె బరువెక్కి కన్నీరు కూడా వస్తుంది. ఇక ఆవిడకు శిక్షను విధిద్దాము అంటే ఆవిడ చెప్పిన మాటల్లో ఏమాత్రం కూడా అబద్ధం లేదు, అన్నీ కూడా నిజాలే, న్యాయంగానే మాట్లాడింది. ఇక తనని ఇంటికి వెళ్ళిపోమని చెప్పి చెప్తాడు మహారాజు. ఇక తర్వాత మంత్రి గారిని పిలిపిస్తారు. అసలు నా సమస్యకు పరిష్కారమే లేదా, నాకు సంతానం కలగదా, నేనేం తప్పు చేశాను, నాకు వీలైనంత వరకు ఈ రాజ్యంలో ప్రజల్ని చక్కగానే చూసుకుంటున్నాను, ఇక భగవంతుణ్ణి కూడా పూజలు చేసి పూజిస్తున్నాను, మరి ఎందుకు నాకు ఈ శిక్ష వేశాడు భగవంతుడు అని చెప్పి అనుకోగా అప్పుడు మంత్రి ఒక సలహా ఇస్తాడు. రాజుగారు, మన ఊరి చివర ఒక స్వామీజీ ఉన్నారు, ఒక సాధువు నివసిస్తున్నాడు. ఆ సాధువు దగ్గరికి వెళ్ళి మీ యొక్క బాధను వివరించి చెప్పండి, ఆయన మీ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తాడు అని చెప్పి చెప్పగా మహారాజు ఆలస్యం చేయకుండా ఉదయాన్నే తన భార్యను తీసుకొని ఆ సాధువు దగ్గరికి వెళ్తారనమాట.
ఇక సాధువు దగ్గరికి వెళ్ళి అక్కడే నిల్చుంటారు. ఇక రాజుగారు వెళ్ళే సమయానికి సాధువు ధ్యానంలో కూర్చొని ఉంటారనమాట. ఇక ధ్యానం ముగించుకొని సాధువు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా మహారాజు మహారాణి ఉంటారు. ఇక అది గుర్తించిన సాధువు మహారాజు గారికి నమస్కారములు, ఎందుకు మీరు ఇక్కడికి వచ్చారు, నాతో మీకేం పని అని చెప్పి అడగగా తన బాధనంతా కూడా వెలగకుంటాడు మహారాజు. అప్పుడు ఆ సాధువు ఏం చెప్తాడు అంటే, నువ్వు పూర్వజన్మలో చేసిన పాపాల వలన నీకు ఈ జన్మలో సంతానము లేకుండా పోయింది. కానీ ప్రతి సమస్యకు ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను మీకు సంతానం కలిగించగలను అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక గిన్నెలో ఏదో ప్రసాదాన్ని తీసుకొని వచ్చి మహారాజు చేతిలో పెడతాడనమాట. ఇక ప్రసాదం తిన్న తర్వాత 3 నెలల్లో మీ ఆవిడ నెల తప్పుతుంది. అయితే మీకు నేను ఈ చెప్పే విషయం మన ముగ్గురు మధ్యనే ఉండాలి, మరెవరికీ చెప్పకూడదు. మీకు మగపిల్లవాడు పుడతాడు. మగపిల్లవాడు పుట్టిన తర్వాత అతడు కేవలం 20 సంవత్సరాలు మాత్రమే జీవించి ఉంటాడు. 20 సంవత్సరాల తర్వాత అతడికి మరణం సంభవిస్తుంది. మరి దానికి మీకు ఇష్టమైతేనే ఈ ప్రసాదాన్ని స్వీకరించండి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు దానికి ఇష్టపడి దానికి సంతానం లేదు నాకు అనే మాటను పోగొట్టుకోవడానికి ఈ యొక్క మహాభాగ్యమైన ఈ ప్రసాదాన్ని నేను తప్పకుండా స్వీకరిస్తాను అని చెప్పి ఆ ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళి మహారాజు మహారాణి ఇద్దరు కూడా తింటారనమాట. ఇక సాధువు చెప్పినట్టుగా సరిగ్గా 3 నెలల్లో తను నెల తప్పుతుంది. ఇక 9 నెలలు నిండిన తర్వాత పండంటి మగ బిడ్డకు జన్మనిస్తుంది మహారాణి. చాలా అట్టహాసంగా సంబరాలు జరుపుకుంటాడు మహారాజు. ఇక తనకు సంతానం లేదు అని ఎగతాళి చేసిన వాళ్ళు కూడా తలదించుకుంటారనమాట. అంతటి అందమైన చక్కటి మోము కలిగిన సుందరాంగుడు పుడతాడు మహారాజుకి. ఇక ఎంతో గారాబంగా పెంచుకుంటారు. ఇంకా ఆరు పిల్ల బాబును కూడా మంచిగా చూసుకుంటారు, చదువు నేర్పిస్తారు. ఇక తండ్రి దగ్గర ఉన్న తెలివితేటలన్నీ కూడా తన కుమారుడికి కూడా వస్తాయన్నమాట. ఇక కొడుకును చూసి చాలా గర్వపడతాడు మహారాజు. ఈ సంతోషంలో అతడు బ్రతికేది కేవలం 20 సంవత్సరాలు మాత్రమే అని చెప్పి ఆ మాటని మర్చిపోతాడు మహారాజు. ఇక అతన్ని అంత అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఒకరోజు పడుకొని నిద్రపోతున్నప్పుడు సరిగ్గా ఆ 20 సంవత్సరాల తర్వాత కొడుకు చనిపోతాడు అనే విషయం గుర్తుకొస్తుంది. ఇప్పటికే నా కొడుక్కి 15 సంవత్సరాలు వచ్చాయి, అంటే నా కొడుకు ఇక కేవలం 5 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాడనమాట. ఈలోపు నా కొడుకు నేను ఖచ్చితంగా వివాహాన్ని జరిపించాలి. అప్పుడే నా యొక్క ఈ వంశానికి ఒక వారసుడు పుడతాడు.
ఆ వారసుడితో నా లోటు తీరిపోతుంది అని చెప్పి అనుకొని ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత తన కొడుక్కి ఒక మంచి రాజమందిరంలో పెరిగిన అమ్మాయిని, మహారాణిని వెతకండి అని చెప్పి చెప్పగా పక్క రాజ్యంలో ఉన్న మహారాజు కుమార్తె అయిన మహారాణి యువరాణిని అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడనమాట. ఇద్దరికి కూడా చాలా అట్టహాసంగా, ఆడంబరంగా చాలా సంబరాలు జరుపుకుంటూ పెళ్లి చేస్తారు. ఆ యువరాణి చాలా అందంగా ఉంటుంది. యువరాణి దగ్గర ఉన్న ఒకే ఒక మంచి అలవాటు ఏంటి అంటే కనుక తను దాన ధర్మాలు చేస్తుంది. తను ఇంటికి ఎవరైతే ఆకలితో వస్తారో అందరికీ కూడా తను చక్కగా తన చేతితోనే వంట చేసి తను చక్కగా భోజనం పెట్టి పంపిస్తుందన్నమాట. ఇలా రోజుకి ఒక 10 మందికి 20 మందికి అయినా కానీ భోజనం పెట్టిన తర్వాత భోజనం చేస్తుంది. ఇక అక్కడ అమ్మవారింటి దగ్గర ఉన్న అలవాటు ఇక్కడ అత్తగారింటి దగ్గర కంటిన్యూ చేస్తుంది యువరాణి. ఇక ఆ యొక్క భిక్షాటకు ఎవరైతే వస్తారో ఆ భిక్షాటకులందరికీ కూడా తనే స్వయంగా తన చేత్తో వంటను తయారు చేసి అందరికి కూడా పెట్టి తన భోజనం చేస్తుందన్నమాట. ఇదే అలవాటుగా మారిపోతుంది. చూస్తూ చూస్తూ ఒక 4 సంవత్సరాలకైతే గడిచిపోతాయి. ఇక మహారాజు కేవలం యువరాజు బ్రతికేది ఒక సంవత్సరం మాత్రమే అని చెప్పి ఆ ఆలోచనకి ఇద్దరు తల్లిదండ్రులు ఒక గదిలో కూర్చొని మన కుమారుడు ఒక సంవత్సరం మాత్రమే బతుకుతాడు, వాడికి ఇంతవరకు సంతానం కలగలేదు, నేనేం తప్పు చేశాను, నాకేంటి శిక్ష అని చెప్పి ఇద్దరు కూడా ఎవరికి తెలియదు ఈ విషయం, కేవలం వాళ్ళిద్దరికీ ఆ సాధువుకు మాత్రమే తెలుసు. నేనేం పాపం చేశాను అని చెప్పి ఇద్దరు కూడా కుమిలిపోతారనమాట. ఇద్దరు కుమిలిపోయి అనారోగ్య పాలవుతారు. ఇక చూస్తూ చూస్తూ ఉండగానే రోజులు వచ్చేస్తున్నాయి ఆ మహారాజు యొక్క మరణ గండం అనేది. అయితే ఇక కేవలం 3 రోజుల సమయానికి వచ్చిందనమాట. 3 రోజుల సమయానికి వచ్చిన తర్వాత యముడు కూడా ఆ యువరాజు ప్రాణాలు తీసుకెళ్ళడానికి భటులను పంపిస్తాడు భూమి మీదకి. భటులను పంపించే ముందు యముడు ఏం చెప్తాడు అంటే కనుక, నువ్వు ఆ యువరాజుని చంపేటప్పుడు మాత్రం మామూలుగా చంపకూడదు, ఒక దున్నపోతు చేత పొడిపించి చంపాలి అని చెప్పి ఆదేశిస్తాడు. అప్పుడు యమభటువులు ఒక దున్నపోతుని మహాయువరాజు యొక్క ఆ తోటలోకి పంపిస్తాడు. ప్రతిరోజు కూడా తోటలో ఆ సేపు నడుస్తూ యువరాజు సంతోషంగా ప్రకృతిని ఆస్వాదిస్తాడనమాట. ఇక తోటలో ఆ రోజు దున్నపోతుని వదులుతారు యమభటులు. ఇక ఆ దున్నపోతు యువరాజుని పొడిస్తే అలా పొడిచి చనిపోయాడు అని చెప్పి అందరూ చెప్పుకోవాలి అన్నట్టుగా యముడు ఒక ప్లాన్ని వేసి పంపిస్తాడు యమభటులకు. ఇక యమభటులకు కూడా కిందకి దిగుతారు. దున్నపోతు కూడా తోటలోకి వస్తుంది. అయితే ఆ రోజు కూడా ఆ యువరాణి ఒక 25 మందికి అన్నదానం అనేది చేస్తుందన్నమాట. 25 మందికి అన్నదానం చేసి అందరికీ కూడా భోజనం పెట్టి కడుపు నింపుతుంది. ఆ 25 మంది వెళ్ళేటప్పుడు యువరాణి దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇక దున్నపోతు ఎంత పొడవమని చెప్పి యమభటులు చెప్పినా కూడా దున్నపోతు దగ్గరికి వెళ్ళి పొడవనంటే పొడవనని చెప్పేసి అంటుందన్నమాట. ఇక యమభటులు పైకి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తారు. అప్పుడు యమభటులు ఆ యముడి కళ చెప్పిన తర్వాత యముడంతా పరిశీలిస్తాడు. తన యొక్క మాంగళ్య బలం, అంతేకాకుండా తను చేసిన పూజల వలన, అంతేకాకుండా ముఖ్యంగా అన్నిటికంటే ప్రధానమైనది తను చేసే దాన ధర్మాలు. తన భార్య ఏదైతే దాన ధర్మాలు చేస్తుందో ఆ దాన ధర్మాల వల్ల తను ఆయుష్ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఇక ఇదంతా తెలిసిన తర్వాత ఆ యమభటుడు కూడా, యముడు కూడా ఇక తన ప్రాణాలని హరించలేకపోతాడనమాట. అయితే ఇదేమి తెలియని ఆ యొక్క యువరాజు యొక్క తల్లిదండ్రులు మహారాజు మహారాణులు రోజు సరిగ్గా 20 సంవత్సరాలు దాటిపోతాయి ఈ రోజుకి, అయినా కూడా నా కొడుకు బ్రతికే ఉన్నాడు, ఏమన్నా మార్పు జరిగిందా, తన యొక్క జాతకం ఎలా మారింది అని చెప్పి తెలుసుకుందామని చెప్పి సాధువు దగ్గరికి వెళ్తారు. ఇక సాధువు అంతా కూడా పరిశీలించిన తర్వాత కేవలం తన కోడలు చేసిన దాన ధర్మాల వల్ల, అన్నదానం వలన తన కొడుక్కి ఆయుష్ పెరిగింది అని చెప్పగా నిజంగా ఆశ్చర్యపోతారు ఆ మహారాజు మహారాణి. ఇక అప్పటి నుంచి వారు కూడా అందరికీ అన్నదానం చేయటం, ఆకలితో ఉన్నవారికి, లేవలేని ముసలి వాళ్ళకి, వృద్ధాప్యంలో ఉన్నవారికి, కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న వారికి ప్రతిరోజు కూడా అన్నాన్ని పెట్టి ఆకలి తీరుస్తారనమాట. ఈ యొక్క అన్నదానం అన్ని దానాల్లోకెల్లా ఉత్తమమైనది. ఎవరైతే ఎదుటివారి కడుపు నింపి వారి చేతి మనస్ఫూర్తిగా ఆశీర్వాదం తీసుకుంటారో వారికి ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి, ఎటువంటి కర్మ ఫలాలు ఉన్నాయి, ఎటువంటి పూర్వజన్మ పాపాలు ఉన్నా కూడా అన్నీ కూడా దానాలకెల్లా అతి ముఖ్యమైన పుణ్యఫలాన్ని ఇచ్చే అన్నదానం ఎవరైతే చేస్తారో వారు అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది తల్లి. కనుకనే ఈ కథను నీకు ఎందుకు చెప్పాను అంటే కనుక రేపు సంక్రాంతి రోజు నీ పేరున ఒకరికైనా అన్నదానం చేసే ప్రయత్నం చెయ్యి. 20 జన్మల నుంచి నీకు ఎటువంటి అదృష్ట ఫలం అనేది నువ్వు పొందలేకపోతున్నావో, ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి నువ్వు ఏ కళ కోసం అయితే ఎదురు చూస్తున్నావో అది పూర్తిగా నీకు నెరవేరడం లేదు అని చెప్పి బాధపడుతున్నావు కదా. నువ్వు ఒక్కసారి అన్నదానం చేసి చూడు తల్లి, నీ కళ అనేది తప్పకుండా తీరుతుంది బిడ్డ. ఈ సంక్రాంతి రోజు నువ్వు అన్నదానం చేసి చూడు, నీ జీవితంలో జరిగే గొప్ప మార్పులన్నిటివి చూసి నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు బిడ్డ.
నా బిడ్డ సంతోషం కోసం, నా బిడ్డ ఆనందం కోసం, నా బిడ్డ ఎప్పుడు కూడా ఆనందాలతో నిండిపోవాలి తన జీవితం అన్న ఉద్దేశంతో ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నాను. నువ్వు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో పూర్తిగా గ్రహించావు అని చెప్పి ఆశిస్తున్నాను. తల్లి, నువ్వు గ్రహించినట్లయితే నేను చెప్పిన మాటను జవదాటకు. కనీసం నువ్వు ఒక్కరికైనా కానీ భోజనం పెట్టి చూడు. నీ జీవితంలో నువ్వు ఎప్పటి నుంచో పడుతున్న కష్టాలన్నింటినీ కూడా, నువ్వు ఎదురు చూస్తున్న నీ కల ఏదైతే ఉన్నా కానీ, అది ఎంత పెద్దదైనా కానీ, అది ఎంత గొప్పదైనా కానీ ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పి తెలుసుకొని తీరుతావు. అది నీ జీవితంలో జరిగి తీరుతుంది తల్లి. ఇది నేను పంపిస్తున్న సందేశం. ఇది నా మాట తల్లి, నా మాట ఎప్పుడు కూడా తప్పవదు అని గుర్తుపెట్టుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ కథలో ఉండే ఆంతర్యం ఏంటో, బాబాగారు మీకు చెప్పిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీరందరూ కూడా గ్రహించారు, నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నారు. మరి మరొక్కసారి మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరొక్కసారి కూడా నేను సెలవు తీసుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. కాబట్టి బాబాగారైతే ఆశీర్వాదాలు ఇచ్చారు వాళ్ళకి. అటువంటి జాతక దోషాలున్నా, ఎటువంటి కర్మఫలాలున్నా, ఎటువంటి పూర్వజన్మ పాపాలున్నా కూడా అన్ని దానాల్లోకెల్లా అన్న అతి ముఖ్యమైన పుణ్యఫలాన్ని ఇచ్చే అన్నదానం ఎవరైతే చేస్తారో వారి అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది తల్లి. కనుకనే ఈ కథను నీకు ఎందుకు చెప్పాను అంటే గనక, రేపు సంక్రాంతి రోజు నీ పేరిన ఒకరికైనా కానీ అన్నదానం చేసే ప్రయత్నం చెయ్యి. 20 జన్మల నుంచి నీకు ఎటువంటి అదృష్ట ఫలం అనేది నువ్వు పొందలేకపోతున్నావు. ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ఈ కల కోసం ఎదురు చూస్తున్నావు, అది పూర్తిగా నీకు నెరవేరడం లేదు అని చెప్పి బాధపడుతున్నావు కదా. నువ్వు ఒక్కసారి అన్నదానం చేసి చూడు తల్లి, నీ కల అనేది తప్పకుండా తీరుతుంది. బిడ్డ, ఈ సంక్రాంతి రోజు నువ్వు అన్నదానం చేసి చూడు. నీ జీవితంలో జరిగే గొప్ప మార్పులని చూసి నీ నిజంగా ఆశ్చర్యపోతావు. నిండిపోవాలి తన జీవితం తన ఉద్దేశంతో ఈ సందేశాన్ని అయితే నీకు నేను పంపిస్తున్నాను. నువ్వు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో పూర్తిగా గమనించు.